నర్సింగ్ లెక్చరర్ పోస్టుల భర్తీలో మేల్ నర్సింగ్ అధికారులకు అవకాశం కల్పించాలని Public Health and Medical Employees Union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొండుగుల వెంకటేశ్వర రెడ్డి అన్నారు. ఆయన సోమవారం వైద్య విద్యా సంచాలకులు డాక్టర్ శ్రీవానికి వినతి పత్రం సమర్పించిన అనంతరం విలేకరులతో మాట్లాడుతూ, నర్సింగ్ ఆఫీసర్లుగా ఉద్యోగం చేస్తూ ఎమ్మెల్సీ నర్సింగ్ పూర్తి చేసిన మేల్ నర్సింగ్ ఆఫీసర్లకు నర్సింగ్ లెక్చరర్ పోస్టుల భర్తీలో కేవలం మహిళల నర్సింగ్ ఆఫీసర్లను భర్తీ చేసే విధంగా పాత జీవోలు ఉన్నాయని, వాటిని సవరించి రానున్న ప్రమోషన్ల భర్తీలో ఎంఎస్సీ పూర్తి చేసిన మేల్ నర్సింగ్ అధికారులకు కూడా అవకాశం కల్పించాలని ఆయన కోరారు. మన పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఈ జీవోను సవరించి అమలు పరచడం జరిగిందని, తెలంగాణలో కూడా వెంటనే జీవోను సవరించి మేల్ నర్సింగ్ ఆఫీసర్లకు కూడా ప్రమోషన్లలో అవకాశం కల్పించాలని, ఇందుకు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహకు చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. వినతి పత్రం సమర్పించిన వారిలో హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు K Venugopal Goud, nursing officers association ప్రతినిధులు రాపోల్ శేఖర్, కొర్ర వినోద్, రవికుమార్ నేనావత్, బి రవి తదితరులు పాల్గొన్నారు.